Hello everyone, welcome to sixty four arts. ఈరోజు మనం అరటికాయ అంటు పులుసు చేస్తున్నాం. చూసారా, ఆ పేరు కూడా చాలా తక్కువ మంది వినుంటారండి. ఇది చాలా టేస్ట్నలు, అంతకు మించిన మంచి మంచి సూపర్ టేస్ట్ అన్నమాట. ఎండాకాలం కదా, ఈ చక్కటి టేస్టీ పులుసుని ఎంజాయ్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే రెండు అరటికాయలు, పచ్చి అరటికాయలు అండి. చూడండి, రెండు అరటికాయలు తీసుకున్నాము. తర్వాత బెల్లం చూసారా, బెల్లం చూసారా ఎంత తీసుకున్నాము అంత బెల్లం తీసుకోండి. చింతపండు, నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నీళ్ళల్లో నానబెట్టాం. తర్వాత నూనె అండి. తర్వాత చూసారా, అది బియ్యం పిండి అండి. తర్వాత వచ్చేటప్పటికి కారము, ఉప్పు. ఉప్పు ఎప్పుడు చెప్తాను కదా, ఎప్పుడు తీసుకోండి అంత ఉప్పు, కానీ ఎప్పుడు కూడా కొద్దిగా మిగిల్చి వేసి లాస్ట్లో చెక్ చేసుకునే ఉప్పు వాడాలి. కారం కూడా అంతే, ఇది మ్యాండేటరీ గుర్తుపెట్టుకోండి. తర్వాత పసుపు, తర్వాత ఇంగువ, పచ్చి శనగపప్పు, తాలింపు గింజలు, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం. తర్వాత కరివేపాకండి, ఇంకా కొత్తిమీర. ఇక చేద్దామా అరటికాయ ఆంటు పులుసు. అరటికాయల్ని కొద్దిగా అటు ఇటు లైట్గా కట్ చేసేసుకోండి. సరే, పక్కన గిన్నె పెట్టాను, తర్వాత కుక్కర్ కూడా పెట్టాను. ఇది కుక్కర్లో మనము ఉడికించుకుంటామండి. ఆ గిన్నెలో వేసి ఉడికించుకోవాలండి, ఈజీ అన్నమాట. అరటికాయ ఆంటు పులుసు. కొద్దిగా వాటర్ వేసేసేయండి. వాటర్ వేసేసి దాంట్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం ఉడికించుకుందాం. ఓకేనా? మూడు విజిల్స్ అయిపోయినాయండి, ఇక కట్టేద్దాం. కుక్కర్ చల్లారిపోయిందండి, మూత తీద్దాం. చూసారా, అరటికాయలు అలా అయిపోయినాయి, చక్కగా వచ్చేసినాయి. అవి చల్లారాలండి. మనం మగ్గబెట్టుకున్న అరటికాయలు చల్లారాలి. చల్లారిపోయినాయండి అవి. చక్క పైన చెక్కు తీసేసుకోండి. సరే, ఈజీగా చెక్కు వచ్చేస్తుంది. మెత్తగా ఉండాలండి. చూడండి, కోస్తే అలా ఉంటే అలా కట్ చేసేసుకోండి మొత్తం ఆ ముక్కలు. రెండు అరటికాయలు చేసాం కదండి. అరటికాయ ఆంటి పులుసు. ఏమండి, మీరు ఆ పేరు అర్థం గురించి ఏంటని నన్ను అడగద్దు, ఇది చాలా ట్రెడిషనల్ పేరు. నేను ఎంతో ప్రయత్నించా, నా వల్ల కూడా కాల. మీకేమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను ఎంతో మందిని అడిగా అసలు ఈ పేరు ఎలా వచ్చింది ఏంటి అని. ఒకళ్ళైతే కనుక ఆ ఏ అలా పులుసులాగా ఉంటుందండి, లేకపోతే కూరలాగా ఉంటుందండి, మధ్యస్థంగా ఉంటుంది కాబట్టి ఆంటి పులుసు, అరటికాయ ఆంటి పులుసు, అంటు పులుసు అంటారు అని చెప్పి చెప్పారు. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అస్సలు వదిలిపెట్టండి ఒక్కసారి తింటే.
ఎందుకంటే ఈ టేస్ట్ దీంట్లో ఎక్కడి నుంచి వస్తుందంటే బెల్లము, చింతపండు, ఉప్పు, కారం నాలుగు సమపాళ్ళలో పడతాయండి. ఎప్పుడైతే ఈ నాలుగు సమపాళ్ళలో పడతాయో ఈ ఆంటి పులుసు అనేది ఏంటంటే అంటు పులుసు అనేది, సారీ నేను చెప్తున్నాను కదా, అది నాకు రావట్లేదు, ఒక్కోళ్ళు ఒక్కో రకంగా పిలుస్తున్నారు. కరెక్ట్ పేరు ఏంటో కూడా మీరు చెప్పండి, నేను ఇంకా సంతోషపడతాను. ఇది చాలా సూపర్ టేస్ట్ అండి, అసలు తింటే మీరు వదిలిపెట్టారు, పిల్లలు కానీ పెద్దలు కానీ. నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళిపోదామా? పాన్ పెట్టేసుకున్నాము, ఆయిల్ కూడా వేడైపోయిందండి. ఇప్పుడు తాలింపు గింజలు, పచ్చెనపప్పు అండి, తర్వాత తాలింపు గింజలు. ఈ ఆంటి పులుసు అనేది స్టాండ్ బై చూపిస్తున్నారండి, మీరు చూడండి చక్కగా, ఎందుకంటే ఇదే మెయిన్ కాబట్టి చక్కగా ఫాలో అవ్వండి, సూపర్ టేస్ట్తో వస్తుంది. గుర్తుంది కదా, ఇంపార్టెంట్ ఏంటంటే బెల్లము, చింతపండు, ఉప్పు, కారము నాలుగు ఈక్వల్గా వెయ్యాలి, అది ఇంపార్టెంట్. పచ్చిమిర్చి చాలా పురాతన కాలం ఏంటంటే కరివేపాకు, ఇంగువ మన అమ్మ నానమ్మలు చేసి పెట్టేవాళ్ళు. అరటికాయలు పచ్చరటి ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అది వేసేయండి. అలా వన్ మినిట్ బాగా కలపండి. దాంతో మనం మర్చిపోతున్న వంటలండి, ఎవరైనా చెప్తే ఓ ఈ వంట ఒకటి ఉంది కదూ అనుకునే పరిస్థితిలో ఉన్నాం. సో దాన్ని మనం అలాంటివన్నీ కూడా మేము సేకరించి మీకు నేర్పించి తద్వారా మీ ద్వారా మేము కూడా టేస్ట్ చేస్తున్నామండి. ఇప్పుడు నిజంగా చాలా ఆ విషయంలో మీకు thanks. మంచి మంచి ఫుడ్ తింటున్నాం ఈ ఛానల్ వల్ల. మా స్టాఫ్ అందరూ చెప్తున్నారు, సార్ మీ వల్ల మేము మంచి మంచి ఫుడ్ తింటున్నాం సార్, అసలు బయట ఎక్కడ దొరకను కూడా దొరకదు, అంత టేస్ట్గా తింటున్నాం సార్, రోజు మాకు ఇదే ఫుడ్ అండి. త్వరలో అప్పడాల పిండి చూపిస్తాం, గుర్తుంది కదా. అప్పడాల పిండి అంటే ఓ అప్పడాల పిండా అనుకునేవాళ్ళం. సారీ, కరెంటు పోయింది. ఒక వన్ మినిట్ అయిందండి ఫ్రై చేసుకొని అలా చింతపండు పులుసు కలుపుకోండి. అలా చింతపండు పులుసు పోసేసుకోండి. అదే చింతపండులో అలా కలిపేసేసుకొని మళ్ళీ పోసుకోండి. వాటర్ ఇంకొద్దిగా యాడ్ చేయాలన్నమాట, చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత బెల్లం, ఉప్పు ఉప్పు చెప్పాను కదండి ఇందాక, పసుపు, కారం, ఇలా బాగా కలుపుకోండి. చెప్పా కదా, చింతపండు, బెల్లము, ఉప్పు, కారం సమపాళ్ళలో కలవాలి. వాటర్ కూడా అప్పుడప్పుడు కొద్దిగా చూసుకొని, చూపిస్తున్నాను కదా రెండు కాయలకి అలా అలా వాటర్ వచ్చేంత వరకు కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. మీకు చేస్తుంటే ఈజీగా అర్థమైపోద్దండి. ఇదేంటంటే కొద్దిగా బుడగలు రావాలి. బుడగలు వచ్చేంత వరకు కూడా మనం కలుపుతూ ఉడికిద్దాం. చూడండి, అలా బుడగలు వస్తున్నాయి కదా, ఇలా బుడగలు వచ్చేంత వరకు ఉండి అలాగా మెత్తగా ముక్కల్ని మ్యాష్ చేసుకోవాలి. లేదంటే ముక్కలు ముక్కలుగా ఉంటాయి కదా. చూడండి, లైట్గా చిన్న చిన్న ముక్కలుగా ఉండాలి అనుకుంటే కొద్దిగా తగ్గించుకోండి, లేదా మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోండి. చూసారా, చూడండి, ఆ పొజిషన్ వచ్చేంత వరకు చేస్తే ఆంటు పులుసు బాగుంటుంది. అంటి పులుసు అంటారండి. చెప్పా కదా ఇందాక, అది నా వల్ల కాల, చాలా ప్రయత్నించా ఏది కరెక్ట్ అని. మీరు ఖచ్చితంగా తెలిస్తే ఇందాక చెప్పా కదా, కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మా ఛానల్ మీరు కొత్తగా చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే గంట వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడే ఇలాంటి అద్భుతమైన డిలీషియస్ టేస్టీ యామి యామి వంటలన్నీ మీరు ఎప్పటికప్పుడు వస్తున్నాయి, మీరు చూడగలుగుతారు. చూడండి, బియ్య పిండి ఉంది కదా, కొద్దిగా వాటర్ కలుపుకోండి. నేను ఎప్పుడు అదిగా చెప్తా, వీడియో చివరి వరకు చూడండి. బియ్యపిండి మొత్తం వేసుకోవద్దండి, కొద్దిగా ఏ పొజిషన్ మీకు చూపిస్తాను, మంచి టేస్ట్ రావాలి కదా, అలాగా కలుపుకోండి బాగా. చూడండి, ఇంకొద్దిగా ఇప్పుడు కొద్దిగా కలిపి టేస్ట్ చూద్దామండి. ఇందాక చెప్పా కదా, ఉప్పు, కారము, బెల్లము, చింతపండు సమపాళ్ళలో పడ్డాయో లేదో మనకు కొద్దిగా ఇక్కడ ఐడియా వచ్చేస్తుంది. ఓకేనండి, పుల్ల పుల్లగా తీ తీయగా అస్సలు పిల్లలైతే వదిలిపెట్టండి. ఇప్పుడు కొత్తిమీర. ఓకేనా, ఈ రెసిపీ చేసేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మాత్రం తప్పకుండా పెట్టండి. మీకోసం నేను చాలా పరిశోధించి ఎంతో మందిని అడిగి తెలుసుకొని ఇది ఒకసారి చేసి ఆ తర్వాతనే మీకు చూపిస్తున్నాం. Thank you. Me sixty four arts.